Hi friends, welcome back to our YouTube channel. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. టుడే రెసిపీ వచ్చి Egg curry. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని కోడిగుడ్లు వేసుకొని అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా ఉడకనిద్దాం. ఉప్పు వేయడం వల్ల కోడిగుడ్లు త్వరగా ఉడుకుతాయండి. ఇప్పుడు కోడిగుడ్లని ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి హాట్ వాటర్ అనేది తీసేసి నార్మల్ వాటర్ వేసుకుంటే మనకి కోడిగుడ్లు వలుస్తానికి సులువుగా వస్తాయండి. ఇప్పుడు కోడిగుడ్లు నాట్లు పెట్టుకుని పక్కకు పెట్టుకుందాం. నాట్లు పెట్టుకోవడం వల్ల ఆయిల్లో వేపినప్పుడు పే పేలవండి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, అర చెంచా సాల్ట్, అర స్పూన్ పసుపు వేసుకుని ఎగ్స్ని బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక పక్కకు తీసుకుని ఎగ్స్ని పెట్టుకుందామండి. ఇప్పుడు అదే నూనెలో మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అలా ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలండి. మనం ఎగ్స్ వేసి ఎగ్స్ వేపినప్పుడు సాల్టు, పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ మగ్గేటప్పుడు అక్కర్లొద్దండి. ఒక ఐదు నిమిషాలు తరిగితే మనకి గోల్డెన్ కలర్లో ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. అల్లం వెల్లు వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇప్పుడు రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర వేసి ఒక ఐదు నిమిషాలు మూత వేసి మగ్గనిద్దామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన బాగా పోద్దండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అసలు ఉండదు. ఇప్పుడు బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు వేపిన కోడిగుడ్లు, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఆ మసాలా కారం అంతా ఎగ్స్కి పట్టేటట్టు ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దాం. రెండు నిమిషాలు ఆగితే మనకు ఆయిల్ అనేది తేలింది కదండి, మనకు మగ్గినాయండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని గరిటెతో ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాం కదండి ఇందాక, ఆ కొత్తిమీర కూడా పైన అలా జిమ్ముకుందాం. జిమ్ముకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి Egg curry అనేది రెడీ అవుతుందండి. చూసారా, మన పర్ఫెక్ట్గా Egg curry రెడీ అయింది. ఈ Egg curry మనకి చపాతీ రైస్లో కూడా బాగుంటుందండి. చూసారా, tasty tasty egg masala curry ready. మీరు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా Egg curry ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.